ఐ పోలవరం మండలం కేసనకుర్రు గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. నాతో పాటు పార్టీ జనరల్ సెక్రటరీ అయినటువంటి పితాని బాలకృష్ణ గారితో కలిసి ఈరోజు కేసనకుర్రు గ్రామంలో పర్యటించడం జరిగింది. ఇవాళ ఈ గ్రామం మేజర్ పంచాయతీ, సుమారుగా పదివేల ఓట్లు కలిగినటువంటి గ్రామం ఈ గ్రామం. ఈ గ్రామంలో ఎక్కువ మంది బడుగు బలహీన వర్గాలు ఎక్కువ ఈ గ్రామంలో ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి ఏదైతే ఉందో ఇవాళ ప్రతి ఇంటికి కూడా ఇవాళ మేము ఆ లబ్ధి చేరడంతో ప్రతి ఒక్కరు కూడా ఇవాళ మేము ఎన్నికల ప్రచారానికి వెళ్ళినప్పుడు అందరూ కూడా మమ్మల్ని ఇవాళ స్వాగతం పలుకుతూ మా అందరికీ కూడా జగన్ మోహన్ గారు జగన్మోహన్ రెడ్డి గారు వెంటే మేము అంతా ఉన్నామని చెప్పి ఇవాళ వాళ్ళందరూ కూడా చెప్పడం నిజంగా మాకు చాలా సంతోషం. ముఖ్యంగా ఈ గ్రామానికి సంబంధించి మన ప్రభుత్వంలోనే ఇవాళ ఈ గ్రామం అభివృద్ధి చెందింది. ముఖ్యంగా మంచినీటి సమస్య తీర్చడంలో కావచ్చు, అలాగే రహదారుల నిర్మాణం కావచ్చు, అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి డ్రైనేజీలు కావచ్చు, ఇవన్నీ కూడా గతంలో తెలుగుదేశం ప్రభుత్వం చేసిన ఎవరు కూడా ఈ గ్రామాన్ని ఎవరు అభివృద్ధి చేసిన దాఖలాలు ఎక్కడా లేవు. ముఖ్యంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ గ్రామాన్ని అన్ని విధాల, ముఖ్యంగా ప్రధానంగా వీళ్ళకి మంచినీళ్ళ ఇబ్బంది తొలగించడానికి వాటర్ ట్యాంకులు సుమారు ఆరు ట్యాంకులు నిర్మాణం చేసి జల్ జీవన్ మిషన్ ద్వారా వీళ్ళందరికీ కూడా పైప్ లైన్ వేసి ఇంటింటికి మంచినీళ్ళు వాళ్ళ నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ పెద్దన్నయ్య గారు అంటారు, పిన్నమరా శ్రీను గారు, ఇవాళ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ ఆ ప్రాంత ప్రజల యొక్క ఏదైనా సమస్య వస్తే మా దృష్టికి తీసుకురావడం, అధికారులతో మాట్లాడి ఆ సమస్యని ఇమ్మీడియట్గా ఇవాళ పరిష్కరించి ఈ గ్రామానికి మేలు చేస్తారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఏదైతే ఆయన చేసినటువంటి సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, రేపు రాబోయే పదమూడవ తారీఖు జరిగే శాసనసభ ఎన్నికలకి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ కోవలోనే ముమ్మడివరం నియోజకవర్గం కూడా మంచి మెజార్టీతో గతంలో రెండుసార్లు ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా నేను చేశాను. మూడోసారి నాకు జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చారు. ఈ నియోజకవర్గ ప్రజలు కూడా ఖచ్చితంగా నన్ను ఆశీర్వదిస్తారని ఇవాళ మేము నమ్ముతున్నాం. మంచి మెజార్టీతో గెలుపొందుతామని చెప్పి, గతంలో వచ్చిన మెజార్టీల కన్నా ఈసారి మంచి మెజార్టీతో గెలుపొందుతామని చెప్పి మేము ఆశాభావం ఖచ్చితంగా ఆశిస్తున్నాం. ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఇవాళ మమ్మల్ని చూసి ఓటేసే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి చూసి ఓటేయమని అడుగుతున్నాం మేము. మీకు మంచి జరిగితే మమ్మల్ని దీవించండి అని చెప్పి ఇవాళ అడిగి ఒక గొప్ప పరిపాలన చేసి వాళ్ళ ప్రజల ముందుకు వెళ్ళడం అంటే అది మామూలు విషయం కాదు. ఖచ్చితంగా మేము అనుకున్న దానికి ఎక్కువగానే ఇవాళ ప్రజల స్పందన ఉంది. డెఫినెట్గా మంచి మెజార్టీతో ఈ నియోజకవర్గం నుంచి గెలుపొందడం ఖాయం. అలాగే రాష్ట్రంలో కూడా రెండోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచి మెజార్టీతో ఈ రాష్ట్రంలో అధికారాన్ని హస్తగతం చేసుకోవడం ఖాయమని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ముమ్మడివరం ప్రజలందరూ కూడా విజ్ఞతతో ఆలోచన చేసి రేపు జరిగే ఎన్నికల్లో మీరు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీని ఆదరించాలని చెప్పి మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాను.
ఈరోజు ఎన్నికల ప్రచారంలో నిమిత్తం మరి ముమ్మిడివరం నియోజకవర్గం ఐ పోలవరం మండలం కేసనకుర్రు పంచాయతీలో మరి పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు అభ్యర్థి అయినటువంటి పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు, అలాగే ఎంపీ అభ్యర్థి రాపాక వరప్రసాద్ గారు, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమితులైన పితాని బాలకృష్ణ గారితో ఈవేళ ప్రతి గ్రామం కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరుగుతూ ఉంది జరిగింది. మరి ఈ విశేషమైన స్పందన గ్రామాల్లో ప్రతి ఒక్కరిలోనూ కూడా కనపడుతోంది. మరి విజయడంకా మోగిస్తామని చెప్పేసి రేపు రాబోయే పదమూడు తారీఖున ఎన్నికలు జరిగే ఎన్నికల్లో మరి వైఎస్ఆర్సీపీ మరి భారీ మెజార్టీతో ముమ్మిడివరం నియోజకవర్గం కైవసం చేసుకుంటుందని మరి ఈ స్పందన చూస్తుంటే మాకు అర్థమవుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలు మరి ప్రతి పేదవాడికి మరి కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు అన్నట్టుగా ప్రతి ఇంటికి కూడా మేలు జరిగింది. కాబట్టి ఆ స్పందన అనేది మేము ప్రతి గ్రామంలోకి వెళ్తుంటే మరి ఆ స్పందన మాకు బాగా కనపడుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసి వేసిన పునాది మరి ఈరోజు మాకు కనపడుతోంది. మరి ముమ్మిడివరం నియోజకవర్గం అత్యధిక మెజార్టీతో గెలుపొందుతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఇక్కడ మాకు స్థానిక నాయకులందరూ కూడా మరి ఈవేళ అందరూ పాల్గొని మండలం మీద నియోజకవర్గం మీద వచ్చి ఈవేళ ఈ పర్యటన ఈ ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీ ద్వారా సెలవు తీసుకుంటున్నాను.
వెనక్కి వచ్చే, బ్యాక్ వచ్చే, బ్యాక్ వచ్చే, బ్యాక్ వచ్చే.
వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు. కరెక్ట్. పద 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 పదండి పద.
దిగుతానండి, దిగుతానే దిగుతానే దిగుతాను. పద పదండి పదండి, వచ్చి వచ్చేసారు దగ్గరికి వచ్చి పదండి పదండి.
రాళ్ళు కాలిపోతాయి కదా బాబు, రాళ్ళు కాలిపోతాయి. జోళ్ళు వేసుకోలేదు పాపం. ఆయనకి ఆయనకి బాలకృష్ణ గారికి బాలకృష్ణ గారికి వేసే దండ కూడా వేసే. ఓ దండ ఎంపీ గారికి వేసి, ఈ ఎంపీ గారికి ఎంపీ గారికి ఎంపీ గారికి వేసే దండ. ఓకే సీను, జాగ్రత్త చేయండి అందరూ. ఆ? ఏం కావాలి నీకు?